Hey shit. Hi అండి, hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay friends, చాలా రోజులు అంటే మిమ్మల్ని మీట్ అయితే చాలా రోజులు అవుతుంది. బట్ ఈరోజు కొద్దిగా ఫ్రీ ఉన్నా, అందుకోసం పిల్లలందరూ కలిసి ఇంటి దగ్గర ఉన్న బావికి వెళ్దామని చెప్పారు. అందుకోసం జస్ట్ ఇలా బావికి అయితే వచ్చేస్తున్నాము. యాక్చువల్లీ ఎండాకాలం వచ్చిందంటే చాలా అంటే చాలామంది పిల్లలు అంటే బావికి వెళ్దామంటారు. బట్ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో బావిలు అయితే చాలా ఎక్కడ లేవండి. మా ఏరియాలో ఇది ఒక జస్ట్ ఇది ఒక బావి అయితే ఉంది. అందుకని టోటల్ పిల్లలు అయితే ఇక్కడికే వచ్చేస్తున్నారు బావికి అయితే. ఇంకా నాకు కూడా చాలా రోజుల తర్వాత ఫ్రీగా ఉన్నాను, అందుకు ఇప్పుడైతే నేను బావికి అయితే వచ్చేస్తున్నా. సో ఒకసారి మనం బ్యాక్ సైడ్ అయితే ఫ్రంట్ సైడ్ అయితే ఒక బావి ఉంది, అక్కడికి వెళ్ళి అంటే ఇక్కడ చూపిస్తూ చూడండి, ఇక్కడ టోటల్ బావి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అదేవిధంగా అందరూ చాలా అంటే వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. అంటే వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడైతే స్కిప్ చేయకుండా అంటే మేము బావికి ఏ విధంగా వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నామో టోటల్ ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, సో చూడండి పిల్లలు అయితే యాక్చువల్లీ మేము బావికి వెళ్తున్నాము. ఈ తిప్పలు పడండి, మేము బావికి అయితే వెళ్ళాలంటే ఇది తిప్పలు పడాలి టోటల్. ఏయ్ షేట్. యాక్చువల్లీ పొద్దు పొద్దునే మేమే అండి, అంటే ఫస్ట్ అయితే మేమే వచ్చేది బావికి అయితే. పిల్లలు అయితే ఆల్మోస్ట్ అయితే ఎవరు రారు, మార్నింగ్ మార్నింగ్ పోతే మేమే వచ్చేస్తాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొంతమంది అంటే మాకన్నా ముందు ఒకరైతే ఇద్దరు ముగ్గురు అయితే వచ్చేసారు, లేకంటే ఫస్ట్ మేము వచ్చేస్తాం బావికి అయితే. ఇదే అండి మా ఏరియా టోటల్ ఇక్కడే. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే దగ్గర దగ్గర. సో ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ పిల్లలు అయితే ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నారు swimming. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము బావి దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా ఇంతకుముందు చూశారు కదా, జస్ట్ వేప పుల్ల. సో చాలామంది వేప పుల్లతో అంటే ఈ మధ్యన పిల్లలు అయితే ఎవరు అంటే ట్రై చేయడం లేదు. బట్ ఇదైతే పూర్వకాలం అంటే పాతకాలం నుంచి వచ్చేస్తుంది. ఇటుపక్క టోటల్ అండి, ఇది యాక్చువల్ అయితే పొలంలో బావి అయితే ఉంది ఇక్కడ.
హాయ్ నమస్తే. హాయ్ నమస్తే.
సీజన్ చూడు బావి మొత్తం పిల్లలు అయితే దూరం అంటే ఈత అయితే చేస్తున్నారు.
పట్టుకో, ఎడన్నా ఇష్టం వచ్చిన కాడ పట్టుకోపోడా. పో పోలే అపా.
బయలుదేరి.
ఏ గడ్డి మార్కు పో, నువ్వే పట్టుకోవాలి మరి.
ఓకే అండి, ఫైనల్గా అయితే swimming అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఆల్మోస్ట్ టైం అయితే 8:15 అవుతుంది. ఇక్కడికే చాలా లేట్ అయింది. ఓకే, మనం మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.